హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు సండే ఏదో ఒకటి నాన్ వెజ్ చేసుకుంటాం కదా. అది దానిలో నాన్ వెజ్లో ఎప్పుడు మటన్, కీమా కూర, మా చికెన్ ఇవన్నీ చేస్తాం. కాకపోతే అందరు చాలా ఇష్టపడతారు బోటి. మటన్లో వచ్చేది బోటి ఉంటుంది. బోటిలో రెండు రకాలు ఉంటుంది, ఒకటి గలబోటి, ఒకటి నార్మల్ బోటి. ఇప్పుడు నేను నార్మల్ బోటి, ఇది గలబోటి తీసుకొచ్చాను. దీన్ని ఎలా చేసుకోవాలి? ఫ్రై చేస్తారు, ఇగురు చేస్తారు. అలా కాకుండా దీంట్లో కలుపు ఏదో ఒకటి కలుపు వేసి పెద్దవాళ్ళు వండేవారు అన్నమాట. దీనికి మామిడికాయ కానీ, చింత చిగురు, దోసకాయ, గోంగూర అట్లా వేసి వండేవారు. ఇప్పుడైతే ఈ గలబోటికి నేను వంకాయ కాంబినేషన్ వేసి పులుసు చేయబోతున్నాను. నేనైతే ఇదైతే క్లీన్ చేసి పెట్టుకున్నాను. కాస్త వేడి నీళ్ళు వేసేసి క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. బోటి కూర అంటే అందరికీ ఇష్టమేనండి, కానీ క్లీనింగ్ కష్టం, చేయడం కష్టం అని అనుకుంటారు. చాలా ఈజీ, చాలా సింపుల్ కూడా. మనం మటను చికెన్ కూరలు ఎలా చేసుకుంటామో అంతే. తెచ్చుకోవడం, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవడం. కాకపోతే ఇది వేడి నీళ్ళల్లో కడుక్కోవాలి అంతే. దీనికి ఏమేమి కావాలంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, ఒక వంకాయ, చింతపండు పులుసు. ఇప్పుడు ఏం చేద్దాము, స్టవ్ వెలిగించి కుక్కర్ పెడదాం. ఫస్ట్ కుక్కర్లో పెట్టాలి. ఇది నూనె వేడెక్కింది. చిన్న చెక్క ముక్క వేసాను నేను. చిన్న చెక్క ముక్క వేస్తే ఏదైనా మటన్ కూరకైనా బాగా ఉడుకుతుందన్నమాట. సాఫ్ట్గా ఉడుకుద్ది మటన్ అది. ఆనియన్స్ అంటే వేసి కొంచెం బాగా కలిపి ఇది వేగిన తర్వాత మనం ఆ బోటి కూర ఇందులో వేసేయడమే. ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న బిర్యానీ ఆకు కూడా వేసాను ఎండిది. అలాగే మన ఇంట్లో ఉంది అది ఆల్ గరం మసాలా, పచ్చి ఆకులు వాడుకుంటాం అన్నమాట. ఈ అల్లం కూడా కొంచెం నూనెలో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న బోటిని ఇందులో వేసేద్దాం. వేసి రెండు కలిపి ఇలాగ వేయించుకోవడమే. కాస్త వేగిన తర్వాత ఉప్పు కారం వేసి కుక్కర్ పెట్టడమే. ఉల్లిపాయతో అల్లంతో చక్కగా వేగినాయి కదా ఇప్పుడు ముక్కలు. ఇప్పుడు సరిపడే పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసి బాగా కలిపేద్దాం. సరిపడగా చూసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా వేస్తాం కదా. కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసాం కదా. ఇప్పుడు కొంచెం మూత పెట్టి కాసేపు ఆ వాటితో పాటు అది కూడా వేగుతుంది.
ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయినాయి ముక్కలు. ఇప్పుడు చిన్న గ్లాసు వాటర్ వేద్దాం. ఎక్కువ వాటర్ వేయకూడదు. తర్వాత మళ్ళీ మనం పులుసు వేస్తాం కదా, ఉడికిన తర్వాత మనం పులుసు వేసుకోవాలన్నమాట. ముందే వేయకూడదు. వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి అప్పుడు చింతపండు, గరం మసాలా వేసుకోవడమే. ఇప్పుడైతే మటన్ లాగే ఒక 3 విజిల్స్ రానిద్దాం. కుక్కర్ పెట్టేసి విజిల్ పెడదాం. 3 విజిల్సే. కూర అయిపోయింది. చాలా బాగా ఉడికిపోయింది కూర, బోటీ కూర. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలన్నమాట. ఇగో పచ్చిమిరపకాయలు కోసి, ఇగో నీళ్ళల్లోకి కోసి ఉంచుకున్నాను వంకాయ. తెల్ల వంకాయలు మాకు ఇలా మేఘల్లా కరిగిపోతుంది అన్నమాట. ఈ వంకాయ ముక్కే తింటారు ఈ పులుసులో, అంత బాగుంటుంది. ఇప్పుడు గరం మసాలా, చింతపండు పులుసు వేసి, చింతపండు పులుసు అయితే తీసి పెట్టుకున్నాను. ఈ కూరకి సరిపడా వేసుకుందాం, సరిపోతుంది. ఇప్పుడైతే గరం మసాలా కూడా వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, వీటికి ఎక్కువ మసాలాలు కూడా పట్టవ, ఎక్కువ అవసరం లేదన్నమాట. బోటి కూర మటన్ కూర కన్నా కూడా చాలా బాగుంటుంది. మాకు ఆంధ్రాలో మా నాన్ వెజ్ భోజనాలప్పుడు బాగా బోటి కూర కూడా కంపల్సరీ పెడతారు. ఇది కొంచెం కలిపేసి మనం ఏం చేయాలి, ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు, ఆల్ గరం మసాలా స్పైసీ బాగుంటుంది. ఇది పచ్చిది మన పెరట్లో ఉంది, అది కూడా వేసి మళ్ళీ మూత పెట్టేద్దాం. మూత పెట్టి ఒక్క విజిల్ రానిద్దాం. ముక్క సాఫ్ట్గా అయిపోతుంది, వంకాయ ముక్క కూడా. సూపర్గా రెడీ అయిపోయింది. చూసారా, వంకాయ బోటి పులుసు, గలబోటి వంకాయ పులుసు సూపర్గా ఉంది. లేట్ చేయకండి, చేసేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర అంతే, భలే ఉంటుందండి. జొన్న రొట్టెలు తింటున్నారు కదా ఈ మధ్య అందరూ. జొన్న రొట్టెలకి, రాగి ముద్దకి, వైట్ రైస్కి అయితే సూపరు, ఇంక దానికైతే తిరగలేదు. చూసారు కదా, ఈ బోటి కూడా మంచిదే. మనం మటన్తో పాటు ఇది కూడా కదా, దానికన్నా కూడా టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. బోటి కూర అంటే అందరికీ ఇష్టమే. ఇలా చేసుకోండి, సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఓకేనా? మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.